అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఇరవై ఎనిమిదిని ఎన్టీఆర్ జయంతిని తెలుగువారి ఆత్మదినోత్సవంగా చేయాలనేది ఇది తెలుగు ప్రజల ఆకాంక్ష. మరి ఈ డిమాండు భారతరత్న అనే డిమాండు కొన్ని ఏళ్ళ నుంచి ఉంది, కానీ అది ఆచరణ రూపంలోకి రావాలని కోరుకుంటున్నాం. కానీ అది భారతరత్న వస్తే అది కేవలం ఆ ఒకరోజే ఉంటుంది తప్ప ఇది ప్రభుత్వపరంగా చేస్తే తెలుగు జాతి ఉన్నతకాలం ఈ కార్యక్రమం నడుస్తుంది మనం చేస్తాను. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోని ఎన్టీఆర్ విగ్రహం పెట్టి నివాళులర్పించి సందేశం పాస్ చేస్తారు. ఈ జనరేషన్ మనకు తెలుసు, నెక్స్ట్ జనరేషన్ ఆ నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ కార్యక్రమం ఎవరుగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మరి సీఎం గారు ఈరోజు సెక్రటరియట్లో మీరు ఆర్డర్స్ ఇస్తున్నట్లయితే రేపు లోపల డెఫినెట్గా జీవో వస్తుంది. మేము కోరేది ఒకటే విజ్ఞప్తిని, ఆయన ఎయిటీ టూలో పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు తెలుగువారిని చాలా నీచాతీచంగా చూస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎదిరించి పార్టీ పెట్టి చరిత్ర సృష్టించారు. మరి తెలుగు వారు ఆత్మ నిలబెట్టారు. మనం ఒకటే కోరుతున్నారు, అలాంటి మహానుభావుడు ఎన్నో పాత్రలు చేసి వాళ్ళ భగవంతుడు రాముడిగా కృష్ణుడిగా ఏ పాత్ర చేసినా జనాలు ఆదరించారు. వెంకటేశ్వర స్వామిగానే ప్రజలు కొలిచారు. తిరుపతి వెళ్ళి తిరుపతి దర్శనం చేసుకుని మద్రాసు వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని వచ్చేవారు. అంటే ఆ అలాంటి ప్రభావం జనాల మీద చూపించారు. సాక్షాత్తు ప్రజలు భగవంతుడిగా కొలిచారు. మరి అలాంటి వ్యక్తికి మనం ఇది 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 చేయటం అనేది మన హానర్గా మనం భావిస్తున్నాం. ఎందుకంటే ఇది అలాంటి వ్యక్తి, మహనీయ వ్యక్తి భావి తరాలకు తెలియని ఉద్దేశంతో మేము దీని మీద చేస్తాం తప్ప ఇంకోటి కాదు. అతను డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఒకటే కోరుతున్నాం, ఈవేళ ఆర్డర్స్ ఇవ్వమని కోరుతున్నాం. మరి పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు కూడా, ఎందుకంటే మీరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు, అలాగే స్వయాన మీ ఎన్టీఆర్ మీ తండ్రి గారు, దాన్ని డెఫినెట్గా మీరందరూ కూడా కృషి చేసి డెఫినెట్గా ఇది ఒక మంచి కార్యక్రమం, ఇది చిరస్థాయిలో మిగిలిపోయే కార్యక్రమం. దానిలో మేము దీంట్లో మా నేను చంద్రబాబు గారితో పదహారు సంవత్సరాలు ట్రావెల్ చేశాను. ఏ రోజు కూడా ఏది అడగలేదు, అడగను కూడా. కానీ ఇది నా ఫస్ట్ కోరిక, లాస్ట్ కోరిక మీరు భావించాలని చెప్పి కోరుకుంటున్నాను. చాలా డెఫినెట్గా రేపు మహానాడు కడపలో చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫస్ట్ టైం కడపలో మహానాడు పెట్టారు నలభై మూడు సంవత్సరాల పార్టీలో. దాన్ని డెఫినెట్గా ఇది కడపలో మీరు ఇది రేపు ప్రకటన వస్తుందని మహానాడు వేదిక మీద చంద్రబాబు గారి ప్రకటన చేస్తారని మేము ఆకాంక్షిస్తున్నాం. డెఫినెట్గా తెలుగు జాతికి దీపావళి కంట, సంక్రాంతి కంట, ఉగాది కంట, దసరా కంట ఇది ఒక పెద్ద పండగగా భావించే ఎన్టీఆర్ జయంతిని చరిత్రగా ఉండిపోయేలాగా చేస్తారని కోరుకుంటూ చంద్రబాబు గారు సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.